హాయ్ అండి, ఈరోజు ఒక మంచి హెల్దీ జ్యూస్ని ఈ వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ జ్యూస్ను తాగటం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ జ్యూస్ని నేను చూపించిన విధంగా చేసుకొని ఒక నెల రోజులు తీసుకున్నారంటే బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా వరకు పెరుగుతుంది. ఈ జ్యూస్ని తయారు చేసుకోవటానికి నేనైతే ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, ఒక పావు కప్పు తులసాకులను తీసుకుంటున్నాను. తులసాకులు కొంచెం తక్కువే తీసుకోవాలి. ఈ ఆకులను క్లీన్ చేసుకోవటానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లో మనం కట్ చేసుకొని పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, తులసి ఆకులను వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు పక్కన ఉంచుకున్నామంటే ఈ ఆకుల్లో ఉండే వేస్టేజ్ అంతా పోతుందండి. ఇప్పుడు ఫ్రెష్గా తీసుకున్న ఆకుల్ని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని జ్యూస్ చేసుకోవటానికి తగినన్ని వాటర్ని వేసుకుందాం. నేనైతే ఒక కప్పు వాటర్ వేసుకున్నానండి. వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న జ్యూస్ని ఒక స్ట్రైనర్తో ఫిల్టర్ చేసుకున్నామంటే మనకి జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఫిల్టర్ చేసుకున్న జ్యూస్లో ఒక నిమ్మకాయని రెండు ముక్కలుగా కట్ చేసుకొని మీరు తీసుకున్న జ్యూస్ క్వాంటిటీకి తగ్గట్టుగా ఈ లెమన్ని తీసుకోవాలి. నేనైతే టూ గ్లాసెస్ జ్యూస్ తయారు చేసుకున్నాను కాబట్టి ఒక నిమ్మకాయ మొత్తాన్ని తీసుకున్నాను. అదే ఒక గ్లాస్ జ్యూస్ తయారు చేసుకున్నట్టయితే ఒక హాఫ్ నిమ్మకాయ తీసుకుంటే సరిపోతుంది. ఈ కొత్తిమీర పుదీనా జ్యూస్ ఉట్టివే తాగలేకపోతే స్వీట్ కోసం కొంచెం హనీని యాడ్ చేసుకొని తాగండి. హనీ అవైలబుల్గా లేకపోతే పంచదారని యాడ్ చేసుకొని కూడా తాగొచ్చు. తక్కువ ఖర్చులో ఇమ్యూనిటీని పెంచే ఈ జ్యూస్ని క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.